నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల నుంచి కూడా కొంత పరిపాలనపైనే అధిక ఫోకస్ పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక నుంచి చేరికలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించబోతుంది అని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. సో అతి త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రానున్నటువంటి నేపథ్యంలో చేరికలను ప్రోత్సహించాలి అని చెప్పేసి టీపీసీసీ నిర్ణయం తీసుకున్నది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఆ దిశగానే కొంత అడుగులు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి. సో క్షేత్రస్థాయి నుంచి స్టేట్ క్యాడర్ లీడర్ల వరకు కూడా అందరినీ చేర్చుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇందుకోసం పార్టీ కసరత్తు కూడా మొదలుపెట్టింది. సో వీటిని కొంత ప్రభుత్వ అడ్వైజరీ మెంబర్గా ఉన్నటువంటి వేమిరెడ్డి నరేందర్ రెడ్డి మానిటరింగ్ చేస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ లో టికెట్లు రాని నేతలతో పాటు అసంతృప్తితో ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీలకు కూడా కొంత కాంగ్రెస్ పార్టీలకు చేర్చుకోవాలని బలంగా భావిస్తుంది. సో దీంతో పాటు బీఆర్ఎస్ లో ఏళ్ల తరబడి నుంచి కొంత క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి ఎవరైతే ప్రయారిటీ లభించినటువంటి లీడర్లు కూడా కాంగ్రెస్ పార్టీ గాలం వేస్తుంది అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే గాంధీ భవన్ వేదికగా కూడా కొంత చేరికలకు సంబంధించి లిస్టు రెడీ అయినట్లు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ సమావేశాల తర్వాత చేరికలను పూర్తి స్థాయిలో షురూ చేసే ఛాన్స్ ఉంది అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. కొందరు సీఎం చేతుల మీదుగా కొంత కండువా కప్పుకొని ఉండగా మరికొందరు ఆయా జిల్లాలకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రుల సమక్షంలో పార్టీలకు సంబంధించి కండువాలు కప్పుకోబోతున్నారు అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కొంత పటాన్ చెరువుకు చెందినటువంటి నీలం మధు, అదేవిధంగా మాజీ మేయర్ బొంతు రామ్మోహన్తో పాటు ఏదైతే ఎమ్మెల్సీ పట్నం నరేందర్ రెడ్డి ఫ్యామిలీ కూడా రెడీగా ఉన్నట్లు కొంత గాంధీ భవన్ వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే తెలుస్తోంది. సో ఇప్పటికే వారు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, ఎంపీలు ఎవరైతే ఉన్నారో సో ఎంపీ రవిచంద్ర, అదేవిధంగా బీబీ పాటిల్, అదేవిధంగా మాలోత్ కవిత కూడా కొంత కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు అవకాశం ఉన్నట్లు కూడా కొంత తెలుస్తోంది. సో అంతేకాకుండా ఏదైతే ఎడ్ల సుధాకర్, బేది సుభాష్ రెడ్డి ఏవైతే గతంలో ఉప్పల్ ఎమ్మెల్యేగా పనిచేస్తారో ఆయన, అదేవిధంగా ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి మాజీ జనగామ ఎమ్మెల్యే, సో మాజీ ఎవరైతే ఎమ్మెల్యే రాజయ్య, సో గ్రేటర్ హైదరాబాద్కు చెందినటువంటి కొంతమంది కార్పొరేటర్లు కూడా కొంత చేరే అవకాశం ఉందని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో అయితే కాంగ్రెస్ టార్గెట్ లిస్టులో ఉన్న కొందరు బీఆర్ఎస్ నుంచి ఎంపీ టికెట్ల కోసం ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో టికెట్ రాని పక్షంలో జంప్ అయ్యే ఛాన్స్ మెండుగా ఉన్నట్లు కూడా కొంత టీపీసీసీ చెందినటువంటి నేతలు వివరించినటువంటి పరిస్థితి ఉంది. సో చేరికలను ప్రోత్సహించి ఎంపీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు కొంత సాధించేందుకు కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు, ఒక ఎంపీ కూడా ఆల్రెడీ పెద్దపల్లికి చెందినటువంటి ఎంపీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సో మరికొంతమంది కూడా జాయినింగ్కి సిద్ధం అవడం అనేది కొంత బీఆర్ఎస్ పార్టీలో కలకలం సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే విధానాన్ని కాంగ్రెస్ పార్టీ అవలంబించిందో తిరిగి అదే విధానాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత అవలంబించడానికి సిద్ధం చేసుకుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుంటే అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి క్రియాశీలక నేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంది. కొంతమందికి టికెట్లు కేటాయించడం జరిగింది. సో ఆ ఆ అభ్యర్థులు కూడా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడం కొంత చూడాల్సినటువంటి అంశం అయితే ఉంది. సో ఈ తరుణంలోనే గెలుపు పక్కా అనుకున్న బీఆర్ఎస్ లీడర్లకు టికెట్ ఇవ్వడంలో కూడా కాంగ్రెస్ పార్టీ వెనకడుగు వెయ్యబోదు అనే వార్తలు కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా ఇతర పార్టీలో ఒకవేళ గెలుపు గుర్రాలు ఉంటే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా పార్టీలోకి ప్రాధాన్యత లభిస్తుంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.